Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే సీనియర్ సిటిజన్స్కి జ్ఞాపక శక్తి తగ్గుతూ ఉంటుంది ఎక్కువగాను. అది వయసుతో పాటు కొంచెం వస్తుంది, చెవుడు, జ్ఞాపక శక్తి ఇలాంటివన్నీ వస్తుంది. చెవులు వినిపించకపోవడం, కళ్ళు కనిపించకపోవడం, కొన్ని కొన్ని అంటే మరీ అంతమందికి రాదు, కొంతమందికి వస్తుంది. ఈ చత్వారం అన్నది 40+ నుంచి అందరికీ వస్తుందండి, మ్యాక్సిమం వస్తుంది. ఎక్కడో రాని వాళ్ళు అదృష్టవంతులు, కానీ ఎక్కువగా చత్వారం అంటాం దాన్ని. ఇప్పుడు మాకు ఇలా కింద చూసారా బైఫోకస్ ఉంటుంది, అది చత్వారం. సైటు అవి గుడ్డితనం ఇవంటే కొన్ని కొన్ని జబ్బు షుగర్ వల్ల వీటి వల్ల వస్తాయంట అనుకోండి, సరే అవన్నీ మనకు అవసరం. ఇవాళ ఏంటంటే జ్ఞాపక శక్తి ఎందుకు తగ్గుతుంది అసలు, అయితే జ్ఞాపక శక్తిని పెంచుకుందుకు మనం ఏం చెయ్యాలి, దాని గురించి మాట్లాడుకుందాం. Welcome అండి. చెప్పాను కదా, వయసు పెరుగుతుంది, జ్ఞాపక శక్తి ఎందుకు తగ్గుతుంది? ఎక్కువగా మనం వినే సమస్య అదే. ఎవరికించిన 60+, 70, 60+ పర్వాలేదు, కానీ 70+ నుంచిను ఏంటంటే నాకు ఏంటో మతిమరుపు వచ్చింది, ఎందుకో మర్చిపోతున్నాను, ఎక్కడేం పెట్టానో గుర్తుకు రావట్లేదు, 2 సార్లు వెతకాల్సి వస్తుంది, ఓ 4-5 సార్లు జ్ఞాపకం చేసుకున్నా గుర్తుకు రావట్లేదు, ఇలా రకరకాల డైలాగులు ఎవరో ఒకరు చెప్తూనే ఉంటారు. అది కొంచెం 70+ వాళ్ళకి, 60+ వాళ్ళకి ఇవాళ రేపు ఇంకా రావట్లేదు. అయితే కొన్ని జబ్బుల వల్ల వస్తుందండి, మైండ్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్లు ఇలాంటివి వస్తే మెమరీ పవర్ చాలా లాస్ అవుతున్నాము, అది మటుకు గ్యారంటీగా ఉంది. కొన్ని జబ్బుల వల్ల మటుకు వస్తుంది, కానీ 60 నుంచి 70 దాకా కొంచెం తక్కువే, 70 నుంచి ఫుల్గా మెమరీ పవర్ చాలా మటుకు తగ్గిపోతూ ఉంటుంది. అలాగని మీరు ఏమని అనుకోవచ్చు, ఇప్పుడు మెమరీ పవర్ తగ్గుతుంది తప్ప పాతవన్నీ గుర్తుంటాయి అన్నమాట వాళ్ళకి. పాత వాళ్ళ చిన్నతనంలోని వాళ్ళకి అన్నీ గుర్తుంటాయి. ఇప్పుడిప్పుడు ఈ ఐదు ఇప్పుడు జస్ట్ జరుగుతున్న ఇన్సిడెంట్స్ అన్ని కూడా సాధారణంగా వాళ్ళు మర్చిపోతారు. దానికి కారణం చాలా కారణాలు ఉంటాయి, అది లాస్ట్లో చెప్పుకుందాం. వయసు వల్ల సహజంగా అది మతిమరుపు రావడం చాలా సహజం. కానీ కొన్ని అలవాట్లు చేసుకున్నాం అనుకోండి, ఆ మతిమరుపును కూడా మనం డామినేట్ చేయగలుగుతాం. ఆ అలవాట్లు ఇవాళ మనం వినేది అనమాట, తెలుసుకునేది. మెదడుకు కూడా వ్యాయామం ఉండాలి, ఎక్సర్సైజ్ ఉండాలి. శరీరానికి ఎంత అవసరమో మెదడుకు కూడా అంత అవసరమో ఉందండి. కొన్ని పాయింట్స్ ఉన్నాయి చెప్తాను, అవి మనం కొంచెం ఫాలో అయ్యామనుకోండి గ్యారంటీగా మనం కొంచెం మెమరీ పవర్ పెరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇది నేను ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నాను. అంటే మీరు అనుకోవచ్చు మీకు 70+ కాదు, నాకు కాలేదు, అంత వయసు రాలేదు, కానీ ఎందుకు వచ్చిందంటే నాకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన తర్వాత మెమరీ పవర్ చాలా తగ్గుతున్నది. అయితే నేను ఇలాగే చదివి చదివి నేను ఎలా పెంచుకుంటున్నానో నేను చెప్తాను, నా అనుభవాలు చెప్తాను మీకు.
దాంతో మనం మీరు కూడా పెంచుకునే ప్రయత్నం చేయండి. అలా చేస్తే నాకు పెరుగుతుంది, అందుకే మీకు చెప్తున్నాను. ఎక్కువగా పజిల్స్ ఆడతాను, చెప్పాను కదా, ఇదివరకు కూడా చెప్పాను నేను. వీడియో గేమ్స్ ఆడతాను, క్రాస్ వర్డ్స్ అనేవి వస్తే అవి ఆడతాను. ఇలాంటి గేమ్స్ ఎక్కువ ఆడుతూ ఉంటే ఏంటంటే మనకి మనము ఇంట్రెస్ట్గా ఆడతాం కదా, కొంచెం ఇంట్రెస్ట్గా ఆడామనుకోండి, ఇది ఏమవుతుందో, ఇది ఇలా పెడదాం, చెస్ ఒకటి, ఇలాంటివి కొన్ని కొన్ని ఆడామనుకోండి, మనం ఇది ఏమవుతుంది ఏమవుతుందో అని చెప్పి అనుకుంటూ ఆడుతూ దాని మీద ఇంట్రెస్ట్ పెడతాం కదా, మన బ్రెయిన్కి మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. దాంతో మెమరీ పవర్ గ్యారంటీగా పెరుగుతుందండి. ఇవన్నీ నేను ఆడుతూ ఉంటాను. రోజు గంట 2 గంటల మటుకు నేను ఆడతాను. ఎందుకంటే ఈ మెమరీ పవర్ పెంచుకుందుకే చాలా గేమ్స్ ఫేస్ 10 అని ఆడతాను. ఒక్కోసారి చాలా తప్పులు కూడా ఆడతాను. ఏంటంటే మైండ్ కొంచెం ఇటు డైవర్ట్ అయిపోయి కొంచెం ఆలోచనలకు వెళ్ళిపోయినా ఒక్కోసారి ఇదైనా కూడా ఏమిటో తెలిసిన ఫేస్ 10లోని set of 4 run of 4 అని వస్తుంది అనమాట. అంటే 4 ఒక సెట్ చేయాలి, ఒక రన్ చేయాలని కార్డ్స్ లాగే. అయితే నేనేం చేస్తాను తెలిసిన, 2 సెట్స్ అన్నా చేస్తాను, 2 రన్స్ అన్నా చేస్తాను. అందుకు ఓడిపోతూ ఉంటాను నేను. అంటే ఆన్లైన్లో ఆడుతూ ఉంటాను. అంటే ఇది ఎందుకు చెప్పాను మీకు చిన్న ఎగ్జాంపుల్ ఎందుకు అంటే, అప్పుడు కూడా నాకు ఒక్కోసారి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన తర్వాత కొంచెం అదొరకమైన మగత, అదొరకమైన ఇది నీరసం అది వచ్చాక ఆ టైంలో ఆడకూడదు, అయినా బలవంతంగా నిద్ర ఆపుకొని ఆడితే అలాంటి తప్పులు ఆడతాను అనమాట. లేదా మటుకు చాలా బాగా షార్ప్గా ఆలోచిస్తూ, అంటే మనం చూస్తాం కదా, అమ్మో ఇలా ఆడాలి, ఇలా చూడాలి, ఇలా చెయ్యాలి, ఈ కలర్ పెట్టాలి, ఇలా అనుకుంటూ ఉంటే మనసులో అలా మనము రికవరీ అలాగ అనుకుంటూ ఉంటాం అనుకోండి, చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మనం రైట్గా కరెక్ట్గా ఆడగలం. తర్వాత కొత్తగా ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండాలండి. అది మటుకు నిజమండి. ఎప్పుడూ మన నిత్య విద్యార్థినిలాగే ఉండాలి. ఎప్పుడూ ఏదో ఒకటి ఏదో ఒకటి ఎవరి దగ్గరికన్నా వెళ్ళి నేర్చుకోండి, ఎవరన్నా చెప్తే ఇవన్నీ నేర్చుకోండి, సంగీతం నేర్చుకోండి, లేకపోతే మామూలుగా ఇంక పుస్తకాలు చదవడం, ఏదైనా భాష నేర్చుకోవచ్చు. మన ఇప్పుడు అన్నీ కూడా అన్నీ యూట్యూబ్లో దొరుకుతున్నాయి కదా, ఆ భాషలు ఏమన్నా నేర్చుకోవచ్చు. అంటే మీరు అనొచ్చు, ఇప్పుడు మనమే ఎగ్జామ్ రాయక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు, మనం ఏం నేర్చేసుకోగలమా అంటే ఎగ్జామ్స్ ఏం రాయం కదా, కేవలం మన మెమరీ పవర్ పెంచుకుందుకు ఇవన్నీ చేయడం అనమాట. మన స్కిల్స్ బయట పెట్టి వాటిని ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ కొత్త కొత్తగా నేర్చుకున్నాం అనుకోండి, మెమరీ పవర్ పెరుగుతుంది. పుస్తకాలు చదవడం, ఏమన్నా రాయడం, రచయితలు కొంతమంది ఉంటారు, కవితలు కథలు అంటే మీరు పుస్తకాల్లో ప్రచురిస్తేనే రాయక్కర్లేదు, మీ మెమరీ పవర్ పెంచుకుందుకు కూడా మీరు పుస్తకాలు రాయొచ్చు, కవితలు రాయొచ్చు, పద్యాలు రాయొచ్చు. ఎవరో ఒకరు చూసి పొగడాలని రాయక్కర్లేదు. మన మెమరీ పవరు మనకున్న స్కిల్ని మనం బయటికి తీసుకుని మనం చక్కగా రాసుకుంటుంటే అదొక ఆనందం ఉంటుంది. మనది మనమే చదువుకొని సంతోషిద్దాం. రోజు 15 నిమిషాల నుంచి అరగంట దాకానండి ఈ యాక్టివిటీస్ కేటాయించండి. ఒకంతే, అంతకన్నా ఎక్కువ అక్కర్లేదు. ఒక్కొక్కటి ఒక్కొక్క 5 నిమిషాలు 10 నిమిషాలు చెయ్యండి. చూడండి, మీకే తేడా తెలుస్తుంది. మెమరీ పవర్ చాలా గ్యారంటీగా పెరుగుతుందండి. మనం తినే ఆహారంలో కూడానటండి మెమరీ పవర్ పెరిగేవి కొన్ని ఉన్నాయట. అక్రోట్స్, బాదం, పచ్చడి కూరగాయలు ఉంటాయి కదా, అది కొత్తిమీర, పాలకూర, వీటిలో ఉండే విటమిన్స్ వల్లటండి మనకి బాగా పెరుగుతుందట మెమరీ పవర్. తర్వాత స్వీట్స్ అంటే షుగర్ ఎక్కువ ఉన్నది కానీ ఆయిల్ ఎక్కువ ఉన్న వంటకాలు కానీ తగ్గించుకోవాలి. తర్వాతది మన జీవనశైలిలోని ముఖ్యంగా మనకి నిద్ర చాలా ఇంపార్టెంట్ అండి. కంపల్సరిగా 7 గంటలు నిద్రపోతేనే పొద్దున్న లేచేలా యాక్టివ్గా ఉంటాం, బాగుంటాం. అసలు ఈ మొహాలు అవి పీక్కుపోవడాలు, డొక్కుల్లా అయిపోవడాలు ఎంత వయసు వచ్చినా. కాబట్టి 6-7 గంటలు కంపల్సరీ నిద్రపోవాలండి. నిద్రపోతే మొహం కూడా ఫ్రెష్గా ఉంటుంది, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, మనసు ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత ఇంకా నాకు బాగా తెలిసింది, నేను బాగా ఎక్స్పీరియన్స్ అయింది, మా పిల్లలకి ఇచ్చి నేను చేస్తున్నది, ఇప్పటికీ నేను చేస్తున్నది ఏంటంటే దాక్షిణ చెక్క మెమరీ పవర్ బాగా పెంచుతుంది. రోజు ఇంత ముక్క మీరు అన్నం తిన్నాక, టిఫిన్ తిన్నాక ఇలా ఇంతేసి ముక్కలు ఊరికనే 2-3 ఓ చిన్న ముక్క వేసేసుకోండి అంతే. చిన్న ముక్క వేసుకున్నారనుకోండి, ఆ దాక్షిణ చెక్క వల్ల ఏమిటంటే మన డైజెషన్ బాగుంటుంది, పొట్ట బాగుంటుంది, ముఖ్యంగా మెమరీ పవర్ చాలా చాలా బాగుంటుందండి. మా పిల్లలకి చదువుకునేటప్పుడు హాస్టల్స్లో ఉన్నప్పుడు నేను దాక్షిణ చెక్క పంపించేదాన్ని. ఎందుకంటే మెమరీ పవర్ పెరుగుతుంది. వాళ్ళు వేసుకునేవారు, వాళ్ళు చెప్పేవారు కూడా నిజమే అన్నట్టుగా వాళ్ళకి మరి అమ్మ చెప్పిందని వేదవాగ్గానో నమ్మకం ఉందో ఏంటో తెలియకని చేసేవారు, మా పిల్లలు చేసేవారు. అందుకే నేను లాస్ట్లో చెప్తున్నాను, దాక్షిణ చెక్క మాకు ఎక్స్పీరియన్స్, ఇది ఎక్కడ నేను చదివింది కాదు. అంటే అప్పట్లో నా చిన్నప్పుడు చదివి నాకు ఎవరో చెప్పారో చదివారో గుర్తులేదు, కానీ మొత్తానికైతే నేను వాడేదాన్ని, మా పిల్లలకి ఇచ్చేదాన్ని. ఇప్పుడు నేను వాడుతున్నాను మళ్ళీ అదేను. తర్వాత సామాజిక బంధాలు అంటే ఒంటరిగా ఉండడం కూడా మన మెమరీ శక్తిని తగ్గిస్తుంది. కుటుంబ సభ్యులతో మాట్లాడుతూ ఉండడం, మనవలు మనవరాళ్ళు ఉంటారు, వాళ్ళతో ఆటలు ఆడుతూ ఉండడం, స్నేహితులతో మాట్లాడుతూ ఉండడం, ఇవన్నీ చేస్తుంటే మెదడు కూడా యాక్టివ్గా అవుతుంది. అప్పుడు మన మనసు యాక్టివ్గా ఉంటుంది, ఆటోమేటిక్గా మనకి మెమరీ పవర్ ఉంటుంది, పోదు. టెక్నాలజీ వినియోగం తప్పకుండా టెక్నాలజీ వాడుకోవాలండి. ఏ టైంకి తగ్గట్టు ఆ టైంకి, అంటే మన టైంలో లేవు, ఇప్పుడు వచ్చినప్పుడు వాటిని మనం వాడుకొని వాటిలో అన్నీ నేర్చుకోవాలి అని తాపత్రయంతో ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనం నేర్చుకోవాలి నాకెందుకులే అనీకండి ఎవరును. నాకు కావాలి, ప్రతిదీ నాకు కావాలి, నేర్చుకుంటాను, నష్టమేముంది? నేర్చుకున్నందువల్ల నష్టం ఏమీ లేదు కదా. మీ దగ్గర ఉన్న ఫోన్లోనే మీరు నేర్చుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మీరు ఇంకెవరితో చెప్పించుకోక్కర్లేదు. ఇంత అంతో చదువుకున్న వాళ్ళమైతే అదే గూగుల్లోనో అదే యూట్యూబ్లోనో సెర్చ్ చేస్తే వాళ్ళే చెప్తుంటారు ఎలా చెయ్యాలో. అలా చేసుకుంటూ వెళ్ళామనుకోండి, మనకి ఎన్నో నేర్చుకుంటుకి అవకాశాలు వస్తాయి, మన మెమరీ కూడా బాగా పెరుగుతుంది. అంటే వాటిని ఒక మెదడుకి వ్యాయామంగా తీసుకోవాలన్నమాట. కొత్త కొత్త యాప్స్ వస్తుంటాయి, ఆ యాప్స్ ఎలా వాడాలో మనకు తెలియదు. వీళ్ళని వాళ్ళని అడుగుతుంటాం. కొంతమంది చక్కగా నెమ్మదైన వాళ్ళైతే చెప్తారు, కొంతమంది కసురుకుంటారు, కొంతమంది తెలియదు అంటారు, రకరకాల సమస్యలు వస్తాయి. అందుకే మనం అందరూ వెతుక్కోవచ్చు. లేదు మనకి బాగా బోధపరిచే పిల్లలు ఎవరన్నా చుట్టుపక్కల మన ఫ్రెండ్స్ పిల్లలు, మన అన్నదమ్ముల పిల్లలు ఎవరో ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గర నేర్చుకున్నాం అనుకోండి, చక్కగా మన బ్రెయిన్లో ఉంటుంది. ఈ టెక్నాలజీలు కొత్త యూట్యూబ్లో కొత్తగా ఏమొచ్చాయి ఇవన్నీ కూడా వింటూ ఉంటే మనం విని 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 మనం నేనే కొన్ని కొన్ని అర్థం కాకపోతే నాకు నేనే షేర్ చేసుకొని మళ్ళీ అందులోనే వెతుక్కొని అది 4-5 సార్లు విని అప్పుడు నేను చేసుకుంటూ ఉంటాను ఈ యూట్యూబ్లో ఎలా ముందుకెళ్ళాలి అన్నది. కాబట్టి మీరు అందరూ నేర్చుకోవచ్చండి. ఎవరికి ఎందులో ఇంట్రెస్ట్ ఉంటుంది, నాకు ఇది ఇంట్రెస్ట్ కాబట్టి ఇది నేర్చుకుంటున్నాను, మీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉందో అది నేర్చుకోండి. పద్యాలు, పాటలు ఎన్నో ఉన్నాయి, అన్నీ విని నేర్చుకోండి. ధ్యానము, మానసిక ఒత్తిడి. నిజమండి, టెన్షన్ ఉన్నా, స్ట్రెస్ ఎక్కువ ఉన్నా, ఒత్తిడి ఎక్కువ ఉన్నా అదేను, దీనివల్ల జ్ఞాపక శక్తి గ్యారంటీగా తగ్గిపోతుంది, చాలా తొందరగా తగ్గిపోతుంది మనకి. ఎందుకంటే మనం అదే ఆలోచనలో ఉంటాం తప్ప ఇక్కడ ఏం చేస్తున్నామో, ఏం పని చేస్తున్నామో, దేని గురించి కావాలన్నది బ్రెయిన్ నుంచి అవన్నీ వెళ్ళిపోతాయి. టెన్షన్లు, ఒత్తిడి ఇవన్నీ వచ్చేస్తాయి. వచ్చేసి అవే మన బుర్రని ఇలా దొలిచేస్తూ ఉంటాయి. కాబట్టి మనం మర్చిపోతాం ఆటోమేటిక్గాను. కాబట్టి ధ్యానం చేయడం, మెడిటేషన్ చేయడం, తర్వాత డీప్ బ్రీతింగ్ తీసుకొని వదులుతూ అలవాటు చేసుకుంటే చాలా మంచిదండి. వీటి వల్ల ఏంటంటే మెదడుకి ఆక్సిజన్ బాగా అందుతుంది. అందుకని ఇవి చేయడం. చూసారా, ఎన్ని మనం చేస్తే మనకే ఎంత లాభం అండి. ఇది ఎవరికీ ఉపకారం కాదు కదా, మనకి మనమే. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఎంత వీలైతే అంత చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, అందరికీ మెమరీ పవర్ అని తగ్గడం అంటూ ఉండదు. అంటే పూర్తిగా యవ్వనంలోనే చిన్నపిల్లలప్పుడు ఉన్నంత మెమరీ రాకపోయినా మన పనులు మనం మర్చిపోకుండా, మన తిండి, మన బట్టలు మనం మర్చిపోకుండా, మన పనులు చేయవలసిన పనులు మర్చిపోకుండా, మన బ్యాంక్ అకౌంట్లు మర్చిపోకుండా వీటన్నిటికీ పనికొస్తుంది. ఇది తప్పకుండా ఇవన్నీ ఆచరించండి. ఇందులో నేను సగం ఆచరిస్తున్నాను కాబట్టి మీకు ఖచ్చితంగా వస్తుందని చెప్పగలుగుతున్నాను. తర్వాత ముగింపు అండి. ఇప్పటిదాకా అన్నీ విన్నారు కదా, ముగింపులో కొన్ని మంచి మాటలు చెప్పుకుందాం. ఎప్పుడు కూడానండి మనకి జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది తగ్గిపోతుందని బెంగ పెట్టుకోకండి. దాన్ని ఎలా పెంచుకోవాలో చిన్న చిన్న ఎక్సర్సైజులు చేసుకొని పెంచుకుందుకే ఆలోచించాలి. ఆ జ్ఞాపక శక్తిని ఎలా మెరుగుపరుచుకోవాలి, దాన్ని చిన్న చిన్న అలవాట్లు నేర్చుకొని అలవాట్లు రోజు మన రొటీన్లో పెట్టుకోవాలి. మన వయసు పెరుగుతుంది కానీ మన మెదడు మటుకు కొత్త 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 విషయాలు నేర్చుకునే శక్తిని మటుకు తగ్గించదట. మన శక్తి, మన మెదడులో శక్తి అలాగే ఉంటుంది. కేవలం బాడీకి వయసు వచ్చింది అంతే. ఒక్కటి మటుకు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మీ ఆలోచనలు మీరు అన్నీ అంటే ఇంకా వేరే యాక్టివిటీస్ ఏమీ లేకుండా అలా కూర్చొని ఉందాం అనుకుంటే మటుకు మీకు వృద్ధాప్యం వచ్చేసినట్టే అనుకోండి. ఆ వృద్ధాప్యం రాలేదు అనుకొని మీరు ఇవన్నీ చేస్తూ ఉండండి, యాక్టివ్గా ఉంటారు. వస్తుంది వయసు రాకుండా పోదు, కానీ మన మనసులో మనం అలా అనుకున్నాం అనుకోండి యాక్టివ్గా ఉండగలుగుతాం. అంతేగాని నాకు వచ్చింది వచ్చిందంటే ఇంకా కుంగి కృషించిపోతాం తప్పితే ఏమీ చేయలేం. కాబట్టి నాకు రాలేదు, వయసు రాలేదు, నేను ఇంకా యాక్టివ్గా ఉన్నాను, నేను ఇంకా పనులు చేయగలను, నేను ఇంకా ఇంత తినగలను అనే, అంటే తినడం అంటే కొంతమంది డైజెషన్ అవ్వదు కాబట్టి, కానీ నేను చెయ్యగలను చేయగలను అనుకున్నాను అనుకోండి, చక్కగా సక్సెస్ సాధించగలుగుతాను. కాబట్టి మీ ఆలోచనలు ఆపకండి. మీ ఆలోచనలు కొనసాగించారనుకోండి నిత్య యవ్వనంలాగే ఉంటారు, ఎప్పటికీ చక్కగా యాక్టివ్గా ఉంటారు, మీ మెమరీ పవరు తగ్గదు. ఇదండి వాళ్ళు చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.